అందరికీ శుభోదయం. ఈరోజు నేను ఎం అక్షయ 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి కథ గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉండేది. ఆ కోతి నేరేడు పండ్లు తాను తింటూ నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. అలా నేరేడు పండ్లు పంచుకోవడం వల్ల కోతికి ముసలికి స్నేహం ఏర్పడింది. నేరేడు పండ్లు తినే కోతి గుండె మరింత మధురంగా ఉంటుందని ఆడ ముసలి కోతి గుండె తినడానికి పన్నాగం పన్నింది. కోతి గుండె తింటే తన జబ్బు తగ్గుతుందని కోతి గుండె తెచ్చిపెట్టు అని మగ ముసలితో అన్నది. ముసలి కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వానించింది. నది మధ్యలో ముసలి అసలు విషయాన్ని చెప్పింది. ముసలి మాటలు విన్న కోతి భయపడకుండా తన తెలివిని ఉపయోగించి, అయ్యో, గుండెను చెట్టు మీదనే వదిలేసి వచ్చాను, వెనక్కు వెళ్ళి తీసుకువద్దాం అని తప్పించింది. పాఠం నీతి: మనం ఎలాంటి ఆపదలో అయినా తెలివిగా ఉండి ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదాలు.